Audio Jungle.
అనుకోండి. సర్వేషాం భక్తజనానాం నానా గోత్రాణాం నానా నామధేయానాం సబాంధవానాం సహ కుటుంబానాం చెప్పండి అందరూ. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత హనుమతు దీక్ష అనంతరం కంకణ విమోచనం మాల విరమణం అహం కరిష్యే. మంచి గణపతికి దండం పెట్టండి. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ నోతిభిః సేదసాదనం గంగణపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. చెప్పండి అందరూ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఆపద మపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియందాప యమే ప్రభు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. పవనసుత హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి, సీతామాత కీ, లక్ష్మణ స్వామి భగవానికి, ఆంజనేయ భగవానికి. హర నమః పార్వతీపతయే. అందరూ మంచిగా దండం పెట్టండి ఆంజనేయ స్వామిని. ఇన్ని రోజులు తెలిసి తెలియక ఎటువంటి అపరాధాలు చేసినా దయచేసి క్షమించి అంత శుభం కలిగేట్టుగా ఆశీర్వదించమని నమస్కారం చేసుకొని అందరూ కూడా నమస్కారం చేసుకొని మీ మా మీ మాలలు ఉత్సాహం అర్థమైతుంది, ఒక నిమిషం ఉండండి. మీ మాలలు మూడు వరుసలు ఉన్నాయి, రెండు వరుసలకు వేసుకోండి. చిక్కు చిక్కు ఉంటే.
కొబ్బరికాయలు తీసుకొని కట్ట మీద కొట్టి ఇంటికి పోరు. సాములు వంటకాడ ఉన్న సాములు అందరూ రావాలి. ఆచారం పోవాలి బిరందరు.
అదే.